ఇమీడియట్గా త్రీ ఫేజ్ కరెంట్ కూడా రెండు వందల కోట్ల రూపాయలు ఇమీడియట్గా మంజూరు చేసి మీకు ఎంతైనా కానీ గిరిజన గ్రామాలను కూడా అభివృద్ధి చెందాలి అని చెప్పేసి ఇచ్చినటువంటి మహానుభావుడు. ఇటువంటి పరిస్థితుల్లో వీళ్ళేదో చేసినామని చెప్పేసి ఇవాళ ఏదో ఇరవై ఆరు మందికి అచ్చంపేట పోయి ఇచ్చి మేమేదో చేసినామని చెప్పేసి మాట్లాడితే మా ఆదివాసులు మర్చిపోరు మీరు మీరు పెట్టినటువంటి గోసని. అందుకని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటికైనా కానీ ఇంకా ఇంకా ఎక్కడైతే గ్రామాలలో ఇంకా మిగిలిపోయినటువంటి మీరు హామీ ఇచ్చిర్రు ఎన్నికలల్లా ఎన్నికలలో హామీ ఇచ్చినటువంటి మరి ఇంకా పోడు భూములు మిగిలి ఉన్నటువంటి పట్టాలు కావచ్చు, ఇంకేమైనా మిస్టేక్ చిన్న చిన్న ఏదైనా జరిగితే ఇంకా యుద్ధ వాతావరణం కొనసాగుతుంది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కొత్త డిక్లరేషన్ నల్లమల్ల పేరుతోని నువ్వు ఇచ్చిన రైతు డిక్లరేషన్ ఏమైంది, యువజన డిక్లరేషన్ ఏమైంది, మహిళా డిక్లరేషన్ ఏమైంది? నీకు దమ్ముంటే వాటిని అమలు చేసి చూపెట్టు. ఇచ్చిన హామీలన్నిటి కూడా గాలికి వదిలిపెట్టేసి మళ్ళీ ఏదో కొత్త డిక్లరేషన్ నల్లమల్లకు పోయి అని చెప్పేసి, మరి నల్లమల్లలో ఏమన్నా ఉందేమో, నల్లమల్ల ఉన్నటువంటి నిధులు ఏమన్నా మరి ఇక్కడ ఏం లంకె బిందెలు దొరకలేదన్నాడు కదా, అక్కడికి పోయి ఏమన్నా ఉన్నాయని చెప్తా ఉన్నాడే మరి. లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదని ఇంకేమన్నా తరలించాలని చెప్పేసి ఆలోచన ఉందేమో ఆయనకు మరిగా. ఎందుకంటే హైదరాబాద్ కూడా అట్లే చేసిండు, లాస్ట్కి వచ్చేసరికి గిరిజన ప్రాంతంలో ఏముందని చెప్పి ఎతకడానికి పోతా ఉన్నాడు అని చెప్పేసి మాకు డౌట్ కూడా ఉంది మాకు. అందుకని ఇటువంటి అబద్ధాలు మాయమాటలు వద్దు. ఇప్పటికే మోసం చేసినావు, నయవంచన గురి చేసినావు మమ్మల్ని. మా మధ్య మేము ఇంకా పది పర్సెంట్ రిజర్వేషన్ కూడా అమలు చేసిండు, మార్కెట్లల్లో రిజర్వేషన్ ఇచ్చిండు మాకు అదనంగా మళ్ళీ కేసీఆర్ గారు. మరి ఇటువంటి మహానుభావుడు చేసినటువంటి నీ ఇప్పటికీ సంవత్సరన్నర కాలం అంతా కూడా కేవలం గౌరవ కేసీఆర్ గారిని తిట్టడానికే సరిపోయింది తప్ప నువ్వు చేసింది ఏమీ లేదు, శూన్యం అన్న సంగతి వాళ్ళ ప్రజలందరూ కూడా తేలిపోయింది. పాలేందో నీళ్ళేందో తేలిపోయింది. ఇంకా నువ్వు అబద్ధాలు మాయమాటలు ఇప్పటికైనా కానీ ఉన్నటువంటి కాలంలో ఇంకా వెనుకబడినటువంటి వర్గాలకు మీరు ఇంకా మా ఆదివాసీ దళిత సోదరులకు ఏం చేయాలనుకుని మీరు హామీ ఇచ్చారు అవన్నీ అమలు చేసి చూపెట్టండి తప్ప ఇటువంటి మాయమాటలు చెప్తే సహించేది లేదు. ఎక్కడ కూడా మేము ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. మా సోదరుడు వంద శాతం చెప్పింది అదంతా కూడా వాస్తవం. అక్కడికి పోయి అక్కడ ఆనాడు దగ్గర దగ్గర ఏడు వందల పట్టాలు ఇచ్చిండు. అక్కడ ఏడు వందల మంది ఏడు వందల మంది రైతులకు వేలు లక్షల ఎకరాలు పట్టా ఇస్తే ఆయన ఏదో మిగిలిపోయి ఆ రోజు ఏమైందంటే ఆఫీసర్ల దగ్గర కొంతమంది దగ్గర ఆగిపోయింది, కొంత కావాలని కూడా ఆపిర్రు. అటువంటి దానికి ఇవాళ ఇచ్చేసి ఏదో సోలార్ పంప్ సెట్లు అని చెప్పేసి ఏదో చెప్పేస్తే మేము ఇచ్చినటువంటి లక్షల ఎకరాలకు ఇచ్చినటువంటి పట్టాలు ఎడిపోయినాయి, కరెంట్ ఇచ్చింది ఎడిపోయింది, ఆనాడు మేము పంప్ సెట్లు వేసింది ఎడిపోయింది. ఏదో పేర్లు మార్చి ఏదో మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ఇవాళ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మా పిల్లలు కానీ మా సమాజం కానీ ఇవాళ ఎడ్యుకేట్ అయ్యింది, ఇవాళ చదువు పెరిగింది, ఆ విదేశీ పోయి విదేశాలకు పోయి చదువుకునేటువంటి స్థాయిలో ఇవాళ మమ్మల్ని పెంచిన కేసీఆర్ గారు. కాబట్టి మీలాంటి అబద్ధ మాయ మాటల్ని మళ్ళీ మోసపోవడానికి మా సమాజం సిద్ధంగా లేదు. ఈసారి మళ్ళీ మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.